హలో హాయ్, నేను మీ విజయ్. మనం ప్రస్తుతానికి రాజపేట మండలం నెమిలి గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ
సరే సరే
జిట్ట సిద్దులు కాంగ్రెస్ పార్టీ గ్రామ సీనియర్ నాయకులు మనతో ఉన్నారు.
సరే నాన్న సరే.
ప్రస్తుతానికి బీర్ల ఐలయ్య గారు ఎమ్మెల్యేగా గెలిచిన కాడ నుంచి ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు దాని ద్వారా అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. సార్, ఇక్కడ బీర్ల ఐలయ్య ఎమ్మెల్యే గారు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు? గతంలో గొంగిడి సునీత గారు ఇక్కడ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసామన్నారు సార్, అది ఎలా సాధ్యమైంది? ఈ బీర్ల ఐలయ్య గారు ఎలా చేస్తున్నారు?
తీసింది కానీ ఇవాళనే పోయింది.
ఇప్పుడు బీర్ల ఐలయ్య గెలిచిన కానుండి మాకు దాదాపు సిసి రోడ్డు అంటే సిసి రోడ్లు ఇచ్చిండు, రెండు ఇచ్చిండు, పోసినాం. మళ్ళీ ఇప్పుడు నాలుగు శాంక్షన్ చేసిండు, పోస్తు రెడీగా ఉండే పోస్తానుకు. ఇప్పుడు ఆయన మాకు అన్నిటికీ అందుబాటులో ఉన్నాడు. ఇప్పుడు ఇట్లా అని ఫోన్ చేయంగానే వచ్చి కార్యకర్తలకు కానీ లేకపోతే ఏదన్నా ఆపద అంటే ఆదుకుంటుండు మాకు.
సరే సార్, గతంలో గొంగిడి సునీత గారి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ?
ఆమె కాలంలో మాకు అభివృద్ధి ఏం కాలే, మనం పిలిచినా రాలే, మాకు అభివృద్ధి మొత్తమే కాలే. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గెలిచిన కాడ నుంచి వెళ్ళి సరే ఆయన ఉన్నా కానీ ఫోన్ చేయంగానే ఏదైనా పని ఉందా దబ్బున వస్తుండు పోతుండు. ఆమె ఎప్పుడు రాలే పోలే మా దగ్గరికి ఆలోచన.
ఓకే సార్, ఇప్పుడు రాజుపేట నుండి ఈ విలేజ్కి రోడ్డు మార్గం కూడా సరిగా లేదు సార్. అది ఎప్పుడో వేసిన రోడ్డు, దాన్ని ఎందుకు ఈ పదేళ్లలో ఎందుకు చేసుకోలేకపోయారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో?
చే వాళ్ళు చేయను, మనం ఏం చేస్తాం? మరీ మరీ అడిగినాం, చేయలే. ఇప్పుడు ఎమ్మెల్యే దృష్టిలో తీసుకుపోయినాం, తీసుకుపోతే ఇది ఆల్రెడీ చేయిస్తామని చెప్పిండు. కాకపోతే ఈ ఎలక్షన్ల కోడివాడ ఆగిందా దేని గురించి ఆగిందా అని మనకు తెలియదు. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ లింకు కలుపుతా అని ప్యాచర్ వరకు ఒకటి పిట్టలగూడెం రోడ్స్ శాంక్షన్ అయింది, ఆరు కోట్లతో శాంక్షన్ అయింది. అది ఎలక్షన్ ఇవి అయిపోయినాక చేస్తాడా ఎప్పుడు చేస్తాడా అని తెలియదు.
సార్, ఇక్కడ రైతులకు నీటి వసతి ఏ విధంగా మీకు చేకూరుస్తుంది సార్?
ఇప్పుడు నీటి వసతి అంటే ఎమ్మెల్యే సుద్ధా ఏం చేయలేడు. ఇప్పుడు సపోజ్ గంధమల చెలకి ఇచ్చి పెట్టిండు, అంచెల వాగు పండి ఎంబడి వెళ్ళిపోతుంది. ఏం ఈ రాయపేట మన నీళ్ళు రావాలంటే దాదాపు ఒక నలభై నలభై దాదాపు ముప్పై ఐదు కిలోమీటర్లు కాలువ కావాలి. కాలువ నుంచి వెళ్ళి ఈ దాదాపు ముల్లగూడెం చెరువు నింపుకుంటే ఒక రాయపేట ఏడు చెరువులే ఉన్నాయి, అన్నీ నింపిండు. దాదాపు ఏడు చెరువులు ఉన్నాయి రాయపేట మండలం, ఏడు చెరువులు నింపేది ఉన్నది. దాని సుధా మొన్న చెప్పిండు ప్రెస్ మీటింగ్ పెట్టి ఏం చెప్పిండంటే అన్ని పార్టీలలో నా మీద ఇట్లా ఏదో దౌర్జన్యం. ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు, మాకు నీళ్ళు రాలే. పదేళ్ళు ప్రభుత్వం చేసినా వాళ్ళు కనీసం ఆ కాల గంధమాల కిసిపెట్లే బాగుపడి నీళ్ళు పోలే. ఇప్పుడు వచ్చినాక సపోజ్ ఎవరితో కొట్లాడిండు ఏం చేసినా నీళ్ళు అయితే పోతున్నాయి. మీరు ఒక ఆరు నెలలు ఆగురి, కాకపోతే ఆరు మూడు నాలుగు నెలలు ఆగురి నేను చేస్తాను మొన్న రాయపేట వాగ్దానం ఎమ్మెల్యే చేసిపోయాడు.
వచ్చి మీరు అన్నీ బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ అన్నీ ఇట్లా ఎలా చేస్తుర్రు అంటే వాళ్ళు మీటింగ్లు పెట్టి మా ఈ చెరువు నింపుర్రి ఆ చెరువు నింపుర్రి అని చెప్పారు. డైరెక్ట్ మన మీటింగ్ పెట్టినప్పుడు వీళ్ళు వచ్చారు, టీఆర్ఎస్లు వచ్చారు, బీజేపీ వాళ్ళు అందరి ముంగటనే చెప్పిండు. ఒక నాలుగేళ్ళు ఓపిక పడితే ఆ కాలువ తవ్విస్తా, ఈ రాయపేట మండలంలో ఉన్న ఏడు చెరువులు నింపుతా అని చెప్పాడు మొన్న.
ఓకే సార్, గతంలో ఉన్న ఎమ్మెల్యేనే మొత్తం ప్రతి రైతుకు నీళ్ళు అందించింది. కాళేశ్వరం నీళ్ళు, మల్లన్న సాగర్ నుంచి కూడా ఈ మండలానికి తీసుకొచ్చి ఉన్న ఘనత ఆమెదే అంటున్నారు. మీరేమో నీళ్ళు రావట్లేదు అంటున్నారు ఏంటి?
ఎప్పుడు సార్? గతంలో పది సంవత్సరాల కనీసం ఆ గంధమాల చెర్లకు ఇచ్చిపెట్టలే, కనీసం వాగుపడుసులు ఇచ్చిపెట్టలే. ఇప్పుడు గంధమాల చెరువుకి ఇచ్చిపెట్టి దాదాపు బోన ఇటు గుట్ట మండలంలో దాదాపు ఒక వంద చెరువులు నింపుకుంటూ ఎమ్మెల్యే ఇప్పుడు ప్రస్తుతం. ఇప్పుడు ఆ జనగామ నుంచి ఒక కాలువ తీసుకొచ్చి ఆ టంగుటూరు సారాజిపేట నడుస్తూ దాదాపు పది చెరువులు నింపిండు. ఇప్పుడు మాకేముంది, ఒక రాయపేట మండలంలో ఏడు చెరువులు నింపితే అని నింపినట్టే. ఒక ఏడు చెరువులే ఉన్నాయి రాయపేట మండలంలో ఇప్పుడు. రాయపేట మండలం బంధువుల చెరువు నింపిండు, ఆ కంచెలు వచ్చిన నీళ్ళు. ఈ గంధమాల నుంచి ఏటో తిట్టి నింపిండు. ఒక ఈ రాయపేటలో ఒక ఏడు చెరువులు ఉన్నాయి కాబట్టి వాగ్దానం ఇచ్చిండు మన సుత, ఒక నాలుగు నెలలు ఒప్పుకోబట్టుర్రి, ఆ కాలువ సుత రైతులకు సుధా పైసలు ఇచ్చిర్రు, ఆ కాలువ తీస్తున్నారు, ఒక నాలుగు నెలలు ఒప్పుకోబట్టుర్రు అని చెప్పిండు. మొన్న దాదాపు ఒక పదిహేను రోజుల క్రితమే మీటింగ్ పెట్టి చెప్పిండు రాయపేట.
సరే, ఇప్పుడు ఈ కోదనపాక గ్రామంలో బ్రిడ్జి ఉత్తనే నీళ్ళు అంటే వేస్ట్గా పోతున్నాయి, బ్రిడ్జి కూడా కట్టి శంకుస్థాపన చేసి వదిలేసారు అంటున్నారు సార్, అది ఎంతవరకు వాస్తవం?
ఏమొస్తారు, కొలంపాక బ్రిడ్జి శంకుస్థాపన అయితే చేసింది మనకు తెలియదు. పొట్టిమర్రి బ్రిడ్జి శంకుస్థాపన చేసింది తెలుసు. ఇప్పుడు మీద బేగంపేట బ్రిడ్జ్ ఉందా సార్ ఒకటి, అది సుధా పూర్తి అయిపోతుంది, అది అయిపోయింది చేస్తామని చెప్పారు.
సరే, ఇక్కడ గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన పథకాలు ఎంత మేరకు లబ్ధి చేకూరినాయి?
గత ప్రభుత్వంలో ఏం లబ్ధి చేయలే మాకు. రాయపేట మండలకైతే ఏం చేయలే. సపోజ్ వేరే మండలాలకు ఉందా లేదా, రాయపేట మండలానికి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసింది ఒక్కటి లేదు పదిహేను సంవత్సరం పది సంవత్సరాల్లో.
ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు ప్రవేశపెట్టింది సార్. ఆరు గ్యారంటీలు కూడా ఎంత మేరకు లబ్ధి చేకూరినాయి? చాలామందికి రుణమాఫీ కాలేదంటున్నారు, ఎక్కడ జాప్యం జరుగుతుంది?
ఆ రుణమాఫీ గురించి సపోజ్ రెండు లక్షల వరకు అవుతుందని చెప్పిండు. సాధ్యమైన చేసిర్రు రుణమా రెండు లక్షలు తక్కువ మంది, ఆ తక్కువ సుధా చేస్తా అని చెప్పారు. ఈ రెండు మూడు నెలల్లో చేస్తా అని అనుకుంటుర్రు, చేస్తారా ఏరా అని అభిప్రాయం.
సరే, ఈ విలేజ్లో మొన్న జరిగిన గ్రామ సభలో ఎంత ఎంతమందికి ఇందిరమ్మ ఇండ్లు కానీ తర్వాత రేషన్ కార్డులు కానీ వచ్చినాయి సార్?
అన్ని వాగ్దానము అప్లికేషన్లు పెట్టుకోరు, అందరికి ఇస్తా అని చెప్పిండు. మొన్న ఎమ్మెల్యే రాయపేటలో చూస్తా దాదాపు మా నా ఆలేరు నియోజకవర్గం ముప్పై ఐదు వే ముప్పై ఐదు వందల ఇండ్లే వచ్చినాయి. కాకపోతే ఏడు వేలు ఇండ్లు చూస్తా నేను మాట్లాడి తెచ్చిన. ఎవరైతే బిస్మీటు కట్టి బిస్మీటు ముంగట ఫోటో ఎంతమంది దిగురు అంతమందికి ఇస్తానని వాగ్దానం చేసిపోయిండు ఎమ్మెల్యే.
సార్, ఇప్పుడు యాదగిరిగుట్ట అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన మాజీ ముఖ్యమంత్రి ఘనత దక్కిందంటున్నారు. బీర్ల ఐలయ్య గారు వచ్చి నేనే చేసినని ఆటోలో సంబరాలు చేసుకుంటున్నారు సార్, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇక అది మనం ఏం చెప్తాం సార్, ఇప్పుడు ఎమ్మెల్యే పట్టుబట్టి రేవంత్ రెడ్డి నేను మాట ఇచ్చిన అని చేసిండు. సపోజ్ బిర్లా ఎల్ఏనే పట్టుబట్టి చేసిండు, అది అది సత్యం. అది ఇప్పుడు సీఎంను పట్టుకొచ్చి చేసిండా ఎట్లా అని మనకు తెలియదు. మొత్తం మీద ఆటోలు గుట్టకెక్క ఎక్కనియలేదని వాగ్దానం ఇచ్చిండు కాబట్టి వాళ్ళకు సీఎంతో వాగ్దానం తీసుకుండా ఎట్లో మనకు తెలియదు. మొత్తం మీద సాల్వ్ చేసిండు, గుట్ట సాల్వ్ చేసిండు.
సార్, బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి?
మనదేముంటుంది సార్, వన్ టూ అప్పుడు ఏది లేదు, ఇప్పుడు వర్గీకరణ అన్నీ మనకు చేసారు, సంతోషం. ఇప్పుడు ఏడదాకా అయితే ఏడదాకా పోతుందని తెలియదు. ఇక ఇప్పుడు బీసీలు ఇంతమంది ఉర్రు, ఇది ఇంతమంది ఉర్రు, ఒకటి లెక్కింపు అనేది ఇప్పుడు చేసారు, తప్పులేదు అది.
సార్, గ్రామాలలో బెల్ట్ షాపులు ఇచ్చలేయడం నడుస్తున్నాయి సార్, వాటిపైన నిర్మూలించడం కోసం మీ ఎమ్మెల్యే గారు ఎలాంటి కృషి చేస్తున్నారు?
దానికి దాని గురించి ఏం లేదు సార్. బెల్ట్ షాపులు అమ్ముతుర్రు అది ఇది అని లేదు, కేసులు చేస్తుర్రు బాగానే నడుమ. బెల్ట్ షాపులు అమ్మొద్దని కేసులు బాగానే చేస్తుర్రు. అది ఎమ్మెల్యేకు సంబంధం లేని విషయం. ఇప్పుడు బెల్ట్ షాపులు అమ్మొద్దంటే ఈ మండలంలో ఆడవాళ్ళు ఏం పోయి ధర్నాలు చేస్తలేరు బెల్ట్ షాపులు అమ్మొద్దని, ఈ సమస్య అది ఏం లేదు రాయి మా మండలం వరకు అయితే.
ఓకే సార్, ఇక్కడున్న ప్రతిపక్ష నాయకులు ఉచిత బస్సు పైన మహిళలకు ఉద్యోగస్తులకు ఉపయోగపడుతుంది, పేద మహిళలకు ఉపయోగపడతలేదు అంటున్నారు సార్, దీనిపైన మీరేమంటారు?
ఈడ ఈ వ్యతిరేక పార్టీ వాళ్ళు అనేది ఒక్కటే అంటారు, ఈ బస్సు గురించి అంటలేరు, మహిళల గురించి అంటలేరు. మాకు నీళ్ళు నీళ్ళు అని నీళ్ళ గురించే ధర్నాలు చేస్తారు ఎవరు, బీజేపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ. వేరే దేని గురించి అంటలేరు, ఈ బెల్ట్ షాపుల గురించి అంటలేరు, ఈ మహిళ ఏది అంటలేరు. ఒక్కటే నీళ్ళు మాకు రావాలి. మేము అన్నాం ప్రతిసారి ధర్నా చేస్తారు, అరే పదేళ్ళు మీరు రాజ్యం చేసిర్రు, మీరు ఏం చేసిర్రు అని అడిగినాం. మళ్ళీ సపోర్ట్ చేస్తలేరు. మీరు పదేళ్ళు మీదే రాజ్యం, మీరు ఏం చేస్తలేరు అంటే ఒక ఆలేరులో ఒక ముచ్చట ఎమ్మెల్యే ఒకసారి కళ్యాణ లక్ష్మి అది చెక్కులు పంచడానికి వచ్చినప్పుడు ఆ వ్యతిరేక పార్టీ వాడు ఎమ్మెల్యే వచ్చి ఇట్లా పాన దింపగానే అయిపోయిందా అని ఒక మాట అన్నాడు. అనగానే సరే బీర్లా ఏమన్నాడు అంటే, అరే ఇదే పాన సునీత ఏం దింపలేదని చర్చ జరిగింది ఆలేరు. ఇదే పాన ఎమ్మె సునీత ఏం దింపలేదని ఒకటి జరిగింది కొద్ది.
ఓకే సార్, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి సార్, ఈ ఎన్నికల్లో మొత్తం కూడా డబ్బులు పంపిణీ చేస్తారు. ఆ ఓటు చైతన్యం రావాలంటే డబ్బులు తీసుకోకుండా ఓటర్లు ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు?
ఇప్పుడు మా సరే మా విలేజ్ వరకు అయితే చెప్తున్నాం సార్, వేరే మా విలేజ్ వరకు అయితే మంచిగా చేసే వ్యక్తికే ఓటేస్తామనే ఉద్దేశం మా విలేజ్ వరకు ఉన్నది. ఇప్పుడు పైసలు పెట్టినోడు గెలవడు మా నమ్మలేదు సపోజ్. అట్లా జనానికి చైతన్యం అనేది వచ్చింది.
సార్, ఇక్కడ గతంలో ఉన్న సర్పంచ్ పరిపాలన ఏ విధంగా ఉంది?
మంచిగానే చేశాడు సార్. ఇప్పుడు బీజేపీ తరఫున గెలిచిండు, గెలిచిన ఊరికి పనులు చేసిండు.
ఒకసారి ఇప్పుడు ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన నడుస్తుంది సార్, వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉంటలేరు అని చెప్పేసి అంటున్నారు, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఉంటలేరు సార్. స్పెషల్ ఆఫీసర్ ఎవడో తెలియదు, ఎందుకు చేసిర్రు ఈ ప్రభుత్వం అనేది ఎంత అయిందని మాకు అస్సలు ఆ స్పెషల్ ఎప్పుడు వస్తుండు ఎప్పుడు పోతున్నా తెలియదు. గ్రామ పంచాయతీకి ఎన్నిసార్లు పోయినా సెక్రటరీ ఒక్కడే ఉంటుండు. స్పెషల్ ఆఫీసర్ ఏడంటే ఆయనకి రెండు ఊర్లు ఇచ్చినాం మూడు ఊర్లు ఇచ్చినాం అని అన్నీ సంధాయిస్తారు, మాకు ఏం అర్థమవుతలేదు. ఆ స్పెషల్ ఆఫీసర్ ఎందుకు పెట్టిండు, వాడు ఏడు శకులు సంబంధం పెడితే మాకేం అర్థమవుతలేదు. అది దాని మీద అయితే పెద్ద సార్ స్పెషల్ ఆఫీసర్ పెట్టుడే వేస్ట్. అది
ఒకసారి చివరిగా మీరు ఓటర్లకు ఎలాంటి సర్పంచ్ని ఎన్నుకోవాలని చెప్తారు సార్?
మేము చెప్పేది సార్, పని చేసే సర్పంచ్ ఎన్నుకోమని చెప్తున్నాం, ప్రజలకు కూడా అదే చెప్తున్నాం. ఇవాళ వెయ్యి తీసుకోగానే ఓటేస్తున్నాం, వెయ్యి తీసుకున్నాక మళ్ళీ సర్పంచ్ పని చేయడం ప్రజా అని చెప్తున్నాం. మా మా విలేజ్ వరకు ఇప్పుడు పనులు కావాలంటే పని చేసే సర్పంచ్ గెలిపించుకో అని చెప్తున్నాం. ఇప్పుడు సార్ ఎమ్మెల్యే దగ్గర పోయి కొట్లాడతాడా, ఎంపీ దగ్గర పోయి కొట్లాడతాడా, మనకు పనులు వచ్చే సర్పంచ్ గెలిపించుకో అని చెప్తున్నాం. ఇలా ఏమో హైదరాబాద్లో ఉంటాడు, వచ్చి నేను ఓటు మూడు వేలు వస్తున్నానే గెలుస్తున్నా అన్నాడు, వాడు హైదరాబాద్లో ఉంటాడు, ఇక్కడ పనులు కావాలి లేదా మేము ప్రజ అని చెప్పేసి అది చెప్తున్నాం ప్రజలకు.
సార్, మీరు సీనియర్ నాయకులు కదా, కాంగ్రెస్ పార్టీలో పదవులు ఎందుకు ఆశించట్లేరు?
నేను ఫస్ట్ అధ్యక్ష పదవి నన్ను తీసుకోమన్నారు గ్రామ శాఖ. అప్పుడు ఎమ్మెల్యే గెలవ ముందుకి తీసుకుంటే ఎట్లుండదంటే ఎమ్మెల్యే బావ అన్నీ ఆయన తీసుకున్నాక ఏం వచ్చేది ఏం పోయేది మాకు చెప్పాడు అని ఎవరు అనకపోదురు. నా తలనే అనుకున్నా వద్దు అని వేరే వాళ్ళకి ఇచ్చిన. అలా మీరు ఉండూరి ఏదైనా ఉంటే నేను చూసుకుంటా కానీ మీరు ఉండూరు అని వాళ్ళ పదవులు వాళ్ళకి ఇచ్చిన.
ఒకసారి ఇప్పుడు అవకాశాలు వచ్చి సర్పంచ్గా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
నా ఇప్పుడు ఇప్పుడు రెడీగా సిద్ధంగా ఉన్నా సార్, సర్పంచ్ కూడా సిద్ధంగా ఉన్నా. ఇప్పుడు అది మామూలుగా ప్రజలు చెప్తున్నా, నా దగ్గర పైసలు ఆశించకుండా గెలిపిస్తేనే గెలిపిరు లేకపోలేదని ప్రజలు చెప్తున్నా. పనులు కావాలంటే గెలిపిరి. మొన్న రెండు సిజరులు పోసిన, ఇంకో రెండు సిజరులు రేపు ఐతారు స్టార్ట్ చేస్తున్నా. అది వాళ్ళకు మంచిగా పోస్తున్నా. మొన్న ఎంపీ కోట కింద నలభై సీట్లు వచ్చినాయి, ఊళ్ళో పిడి చేయించినాం. పని చేసేటోళ్ళకి ఓటేయమని చెప్తున్నా వాళ్ళ సుధా. వాళ్ళ ఉద్దేశం ప నలభై మంది పది మంది ఉండి సరే నిలబడు అంటే నిలబడతా, లేకపోతే వద్దు అని పక్క ఉంటా ముచ్చట.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.